Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం బేసిక్స్ నేర్చుకుందాం అండి. ఒక కేక్ చేయాలంటే ఖచ్చితంగా ఈ items అన్ని మన దగ్గర ఉండాలి. ముందుగా టిన్స్ అండి. టిన్స్లో రౌండ్ టిన్స్ ఉంటాయి, అలాగే స్క్వేర్ టిన్స్ కూడా ఉంటాయి. మ్యాక్సిమం మనకి చాలామందికి ఐడియా ఉంటుంది. ఇప్పుడు డీటెయిల్స్లోకి వెళ్దాం. ఈ టిన్స్ అన్నీ ఉండాలా, కొన్ని ఉంటే సరిపోతాయి అంటే నేనేం చెప్పలేనండి. ఖచ్చితంగా ఈ టిన్స్ అయితే మన దగ్గర ఉండాలి. ముందుగా వన్ కేజీ కేక్ చేయడానికి, హాఫ్ కేజీ కేక్ చేయడానికి మన దగ్గర ఏ టిన్స్ ఉన్నాయో చూద్దామండి. ఇవి ఎయిట్ ఇంచెస్, అలాగే సెవెన్ ఇంచ్, అలాగే సిక్స్ ఇంచ్. బేసిక్గా మనం స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు స్టార్టింగ్ వీటితోనే మనం స్టార్ట్ చేస్తాం. తర్వాత తర్వాత మన కేక్ ఆర్డర్స్ని బట్టి మనం టిన్స్ అనేవి పెంచుకుంటూ వెళ్తాం అనమాట. చూద్దామండి. మనకి ఆల్రెడీ బేకింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి దీని టిన్ సైజ్ ఎలా చూడాలో కూడా మనకి ఐడియా ఉంటుంది. సో ఇది ఎయిట్ ఇంచ్ అండి, హైట్ వచ్చి టూ ఇంచ్. ఈ ఎయిట్ ఇంచ్లోనే త్రీ ఇంచ్ కూడా ఉంటాయండి. మనకి అవి కొంచెం హైట్ కేక్స్ కావాలన్నా, వన్ అండ్ హాఫ్ కేజీ కావాలన్నా మనం అందులో బేక్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది ఎయిట్ ఇంచ్ టిన్నే, కాకపోతే హైట్ అనేది మాత్రం మనకి త్రీ ఇంచ్ వస్తుంది. మనం రౌండ్ టిన్లో ఏమేమి తీసుకోవాలంటే మ్యా ఫైవ్ నుంచి స్టార్ట్ చేయాలండి. Five, six, seven, eight, nine, ten. ఇప్పుడు ఎగ్లెస్ కనుకోండి, మనం ఆడ్ నెంబర్స్ యూజ్ చేస్తాం, ఫైవ్, సెవెన్, నైన్ అలాగా. అలాగే ఎగ్ కనుకోండి, మనం ఎయిట్, సిక్స్, ఫోర్, టెన్ ఇవి యూజ్ చేస్తాం. ఇవి మీకు ఇందులో ఏమైనా డౌట్ ఉంటే నేను నోట్స్ అనేది ఇస్తాను, దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు అనమాట. అంటే స్టెప్ కేక్కి మామూలుగా కేజీ కేక్ చేయాలంటే ఎయిట్ ఇంచ్, అలాగే హాఫ్ కేజీ కేక్ చేయాలంటే సిక్స్ ఇంచ్ అందరికీ తెలిసిందే. సో ఈ విధంగా ఈ టిన్స్ అయితే మన దగ్గర ఉండాలి. ఇదైతే హైటెడ్ టిన్ అండి. వన్ కేజీ టాల్ కేక్ అయితే మనం దీనిలో బేక్ చేసుకోవచ్చు. ఇది వచ్చి బెంటో కేక్ ఫోర్ ఇంచ్ అండి. మీ అవైలబుల్ని బట్టి మన ఇంట్లో ఉండే బౌల్స్లో కూడా మనం దీన్ని చేసుకోవచ్చు అనమాట. కరెక్ట్గా నాకైతే ఒక బెంటో కేక్ ఈ టిన్ అయితే సరిపోతుంది. సో రౌండ్ టిన్స్లో అయితే ఇవైతే మన దగ్గర కన్ఫామ్గా ఉండాలి. ఇవి వచ్చి స్క్వేర్ టిన్స్. ఇవైతే స్క్వేర్ టిన్స్లో నేనైతే ఎక్కువ తీసుకోలేదండి. సిక్స్, సెవెన్, ఎయిట్, నైన్ అంతవరకు తీసుకున్నాను. నైన్ ఇంచ్ ఏంటంటే బ్రౌనీకి కూడా యూజ్ అవుతుందని తీసుకున్నాను. అలాగే ఇప్పుడు మనం మెయిన్ ఇంకేం కావాలి మన దాంట్లోకి మనం ఇప్పుడు వద్దాం. ఇవన్నీ ఉంటేనే మనం ఒక కేక్ అనేది చేయగలమండి. ఇవి వచ్చి కప్స్ అండి, మెజరింగ్ కప్స్. ఇవన్నీ మనకు ఐడియా ఉంటుంది. కంపల్సరీ మనం ఒక్క మెజరింగ్ కప్స్ ఒక్క టైపే వాడాలి, వేరే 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 అన్నీ వాడకూడదు. ఏదో ఒకటి సెట్ చేసుకొని, అన్నీ కొనకుండా ఏదో ఒకటి సెట్ చేసుకోవాలి. అండ్ దీని ఇవి నాజిల్స్ అండి, ఐడియా ఉంటుంది. నాజిల్స్ మీద డీటెయిల్డ్గా మనకి ఏది ఇంపార్టెంటో ఆ నాజిల్ మీద ఒక వీడియో అనేది చేస్తాను. ఇవి నాజిల్స్, ఇది రోజ్ నెయిల్. అలాగే ఈ వెయిటింగ్ మిషన్ కూడా కంపల్సరీ ఉండాలండి. అండ్ నేను వీడియోలో మిస్ చేశాను, బీటర్ ఒకటి ఉండాలి, త్రీ హండ్రెడ్ వాట్స్ది. శానిటరీ నైఫ్ కూడా మిస్ చేశాను, అది ఇప్పుడు చెప్తున్నాను అనమాట. సో ఇవి వచ్చి స్పాచులాస్ అండి. మనం ఏదైతే బ్యాటర్ ఉందో ఆ బ్యాటర్ని తీసుకోవడానికి స్పాచులా బాగా యూజ్ అవుతుంది. ఇవి స్క్రాపర్స్. మన కేక్ నీట్ ఫినిషింగ్ రావాలంటే మెయిన్ స్క్రాపర్స్ మనం ఎలా వాడుతున్నాం అనే దాన్ని బట్టి ఉంటుంది. సో ఇవి అందరికీ ఐడియా ఉండి ఉంటే ఇది డిజైన్ ఇచ్చే స్క్రాపర్, అది ప్లెయిన్ స్క్రాపర్ అనమాట, బ్లూ కలర్లోది. ఇవి స్పాచులాస్. ఇది టెన్ ఇంచ్ అండి, ట్వెల్వ్ ఇంచ్ కూడా ఉంటుంది. మన టెన్ ఇంచ్ అయితే మనకి సరిపోతుంది. ఇవి చిన్నవి అనమాట. హాఫ్ కేజీ కేక్కి బెంటో కేక్ ఇవి అయితే సరిపోతున్నాయి. ఇవైతే డిజైన్స్ ఇచ్చుకోవడానికి పెటల్స్ లాగా వాటిలాగా. ఇంకా నేనైతే వీటిని యూజ్ చేయలేదు, ముందు ముందు ఎలా యూజ్ చేయాలో చూద్దాం. అండ్ తర్వాత ఇవి మన అందరికీ తెలిసిందే, మన క్రీమ్ అనేది ఈ పైపింగ్ బ్యాగ్లో వేసుకోవడానికి ఇవి ఉండాలండి. చిన్న సైజ్ అయితే అసలు తీసుకోకండి, మీడియం లేదా లార్జ్ ఈ రెండు అయితే తీసుకోండి. ఇవి వచ్చి మనం కేక్ ప్యాక్ చేసేటప్పుడు మన దగ్గర క్యాండిల్ ఉండాలి, నైఫ్ ఉండాలి, అలాగే హ్యాపీ బర్త్డే టాపర్ అనేది ఇవి ఉండాలి. ఇవి బల్క్గా తీసుకుంటేనే బెస్ట్ అండి, చాలా తక్కువ కాస్ట్లో పడితే. ఈ హ్యాపీ బర్త్డే టాపర్ అయితే నాకు వన్ రూపాయిన్నర కన్నా తక్కువే పడింది. సో అలా చూసి తీసుకున్నాను అనమాట. అండ్ మెయిన్ మనకి కలర్స్ దగ్గర చాలా కన్ఫ్యూజన్ అండి. ఈ జెల్ కలర్స్ వాడాలా, లిక్విడ్ కలర్స్ వాడాలా, ఏ ఎసెన్స్లో వాడాలి అని. సో ఇప్పుడు మనం డీటెయిల్గా చూద్దాం. ఇవి ఎసెన్స్లు అండి. మామూలుగా మనం ఏ కేక్ చేసినా బేసిక్గా మనకు ఉండాల్సింది వెనీలా ఎసెన్స్. సో నా దగ్గర అది లేదు, మిస్ అయింది. సో పైనాపిల్ ఎసెన్స్ నా దగ్గర ఉంది. తర్వాత జెల్ కలర్స్ చూడండి, ఇది బుష్ కంపెనీని వాడుతున్నానండి. పెద్ద బాటిల్ ఎప్పుడు నేను యూజ్ చేయలేదు, చిన్న చిన్న బాటిల్స్ తెస్తాను. అవి అయితే స్ట్రాంగ్గా ఉంటాయని నాకు అక్కడ షాప్ వాళ్ళు చెప్పారనమాట. సో ఇవి ఎమల్షన్స్ అంటారండి, ఎవరికన్నా ఐడియా ఉంటే చూడండి. ఇప్పుడు మనకి స్ట్రాబెర్రీ కానీ ఏదన్నా విత్ కలర్ అండ్ ఎసెన్స్ వస్తాయి అన్నమాట. సో మనం డైరెక్ట్గా ఏదన్నా ఫ్లేవర్డ్ కేక్ చేసినప్పుడు డైరెక్ట్గా మనం మిక్స్ చేసుకోవచ్చు. జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం చెప్పాను అంతే. అండ్ ఇవి జెల్ కలర్స్ అండి. ఇవి ఖచ్చితంగా మనం కూల్ కేక్స్లోకి, పేస్ట్రీస్లోకి యూజ్ చేస్తాం. సో నేనైతే మ్యాజిక్ జెల్ కలర్స్ అలాగే ప్రీమియం జెల్ కలర్స్ కూడా ఫార్టీ రూపీస్ అరౌండ్ పడుతుందండి, తీసుకున్నాను, బాగానే ఉన్నాయి. సో ఇది dusting powder, gold dusting powder. ఇది మెటాలిక్ అండి, సిల్వర్ అలాగే గోల్డ్. మన కేక్ పైన ఇది వేయడం వల్ల ఏంటంటే కేక్ అనేది కొంచెం షైనీగా వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇవి ఏంటంటే ఆయిల్ బేస్ లిక్విడ్ కలర్స్ అండి. ఇవి ఇవి నార్మల్ కేక్స్ చేయడానికి లేదా బటర్ క్రీమ్ కేక్స్ చేయడానికి మార్గరీన్తో చేసినప్పుడు ఖచ్చితంగా ఈ కలర్స్ అయితే మనం యూస్ చేస్తే సరిపోతుంది. జెల్ కలర్స్ ఉండాలని అవసరం లేదు. ఇవి బాటిల్ వచ్చి ట్వంటీ రూపీస్తో సరిపోతుందండి మనకి. కలర్స్ కూడా చాలా బాగా వస్తాయి. ఇవి నేనైతే యూస్ చేసే కలర్స్ అని. మనం ఒకటి ఉంటే సరిపోతుందంటే కుదరదండి, అన్ని ఐటమ్స్ ఖచ్చితంగా తీసుకుంటేనే మనం కేక్ అనేది ఫినిష్ చేయగలం.
మనం ఖచ్చితంగా మిక్సింగ్ బౌల్స్ అయితే చూడాలండి. మిక్సింగ్ బౌల్స్ ప్లాస్టిక్ ఉండాల్సిన అవసరం లేదు, స్టీల్ అయినా మనం సెట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.